నర్సరావుపేటలో పట్టపగలు కోర్టుకు వచ్చినటువంటి ఇద్దరిని, తండ్రి కొడుకుల్ని కిడ్నాప్ చేసి పట్టపగలు అందరూ చూస్తుండగా కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళి ఒక గంటలోనే వాళ్ళని హత్య చేసి తండ్రి కొడుకులు ఇద్దరిని కూడా పారిపోయారంటే అసలు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మనం చూడలే ఇటీవల కాలంలో.
అవును. అవును.
అంటే ఇద్దరు కూడా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు.
అవునండి.
మరి అట్లాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బెంగళూరు నుంచి వాళ్ళు ఈ కేసు నిమిత్తం వచ్చారు. ఇంటి దగ్గర వాళ్ళకి కేసుకి అటెండ్ అయ్యి వస్తామని చెప్పని చెప్పి వచ్చినటువంటి వాళ్ళు కేసుకి అటెండ్ అవటం కోసం కోర్టుకు వెళతా ఉంటే హోటల్ నుంచి బయటికి రావటంతో వాళ్ళ కారులో బలవంతంగా ఒక ఆరుగురు వచ్చి లాగి కిడ్నాప్ చేస్తే వాళ్ళు అరుపులు అరుస్తూ ఉంటే, వాళ్ళు కారు ఎక్కకుండా అడ్డం తిరుగుతూ ఉంటే, వాళ్ళని కొట్టి కారులో పడేస్తూ ఉంటే జనం చూస్తూ ఉండి ఆ చూస్తూ ఉన్నటువంటి సమయంలో వాళ్ళ కారులో పడేసుకొని తీసుకొని వెళ్ళి ఆ కారును కూడా వెంబడించారు.
అవును.
ఒక లాయర్ పాపం, రే పాపం అతను కూడా వెంబడబడుతూ ఉన్నాడు.
అవునండి.
అయినా కానీ అతను తీసుకొని పోయి కార్లు అరగంటలో చంపేసి వాళ్ళని పడేసి ముక్కలు ముక్కలుగా నరికేశారంట. బాడీని వేరు చేసేసారట. అంత అత్యంత కిరాతకంగా చంపేశారంట. చంపేసి ఆడ పడేసి అక్కడి నుంచి వాళ్ళు పరారైపోయారు. చివరికి ఎవరా అని చెప్పని దీని మీద నిన్నటి నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తే పోలీసులు చివరికి మాధవరెడ్డి, మా మాధవరెడ్డి ఎవరైతే బాదం మాధవరెడ్డి అని ఈయన ఎవరైతే ఈ కుటుంబానికి సన్నిహితుడట, దూర బంధువు కూడా అవుతాడట.
అవును సార్.
ఆ సంతమాగులూరు మండలం ఆ ప్రాంతంలోనే వాళ్ళు దూర బంధుత్వము ప్లస్ అట్లాగే వ్యాపార భాగస్వామి కూడా.
హ్మ్.
వ్యాపారంలో వచ్చినటువంటి గొడవలతో సమస్యలతో ఈ రకంగా వాళ్ళ మీద కేసు వేసి ఇక్కడ కేసు కోసం వచ్చిన వెంటనే ఈ రకంగా ప్లాన్ చేసి వాళ్ళని అటాక్ చేసి తీసుకెళ్ళి చంపేశారట.
అవును. తీసుకెళ్ళి చంపాడు. యాహ్!
ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీకి రెండు వేల పదిహేడు నుంచి పద్నాలుగు నుంచి పదిహేడు వరకు దర్శి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరించారట.
పద్నాలుగు నుంచి పదిహేడు వరకు. అవును. అవును.
తర్వాత మరలా ఒక రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో చేరాడట. మరలా అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళాడట. ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో అక్కడ నాయకుడిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేయి కూడా ఎత్తారు పాపం, ఆయనది బలమైన నాయకుడు అని చెప్పని ఆయన.
అవునండి. అవును. హ్మ్.
మరి ఈ రకమైనటువంటి మర్డర్ జరిగింది. మరి దీన్ని ఎందుకనో మీడియా కానీ లేకపోతే ఎందుకు అక్కడ అంత ఫోకస్డ్గా వెళ్ళట్లేదు, రీజన్ ఎందుకు తెలియదు.
అవును.
కానీ చాలా అదే చూడండి, అదిగో బాదం మాధవరెడ్డి ఎవరో మన ఓఎంసీ ఓబులాపురం మైనింగ్ డాను గాలి జనార్దన్ రెడ్డి గారితో ఉన్నటువంటి ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి.
ఫోటోస్ కూడా ఉన్నాయి. అవునండి.
మరి అంత దారుణమైనటువంటి మర్డర్ వెనక, డబుల్ మర్డర్స్ వెనక ఖచ్చితంగా ఏదో ఉండుండిద్ది బలమైనటువంటి రీజన్స్ తోటి. అంటే ఇక వాళ్ళు ఉంచకూడదు అనేటువంటి దాంతో ఆ రకమైనటువంటి టార్గెట్ చేశారు. బట్ ఆ కేసు రాజేష్ పోలీస్ బయట ఉందేమన్నా రాజేష్, ఏంటి అసలు ఈ బా బాదం మాధవరెడ్డికి అట్లాగే వీరస్వామి రెడ్డికి ఈ కేవి ప్రశాంత్ రెడ్డికి ఏంటి అసలు సంబంధాలు ఏంటి, అసలు ఏంటి అసలు వాళ్ళ మధ్య ఉన్నటువంటి వివాదం ఏంటి?
సార్ సార్ sir sir ఇంకా ఈ కేసుకు సంబంధించి పోలీస్ అంటే వీళ్ళందరూ కలిసి బెంగళూరుతో పాటు ఏపీ, తెలంగాణ పలు ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వెంచర్లతో పాటు కొన్ని వ్యాపారులు వీళ్ళందరూ కూడా భాగస్వామ్యం అయి ఉన్నారంట సార్. మనం చూసాం ఇప్పుడు ఏదైతే ఆ క్రైమ్ లో వాడినటువంటి వెహికల్ కూడా ఆ టీజీ తెలంగాణ సంబంధించిన వెహికల్ గా ఉంది. అది ఆ వెహికల్ కూడా వీళ్ళు ఈ మూడు నాలుగు ప్రాంతాల్లో కూడా ముగ్గురు భాగస్వాములుగా ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి, వీరస్వామి రెడ్డి, అదేవిధంగా మాధవ్ రెడ్డి, వీళ్ళంతా కూడా ఒక బిజినెస్ పార్ట్నర్స్ గా ఉన్నారు. అయితే వీళ్ళ మధ్య అంతర్గత విభేదాలు, పార్ట్నర్స్ కొంత ఇతన్ని ఈ మధ్య దూరం పెట్టి మాధవరెడ్డిని దూరం పెట్టేసి వాళ్ళిద్దరు కూడా తండ్రి కొడుకులు బెంగళూరులో ఇండివిజువల్ గా వ్యాపారం చేసుకుంటూ అతి తక్కువ టైంలో దాదాపు ఐదారు సంవత్సరాల్లోనే వాళ్ళు వేసినటువంటి వెంచర్లు కానివ్వండి, వాళ్ళు స్టార్ట్ చేసినటువంటి వ్యాపారాలు కానీ దాదాపుగా హై రేంజ్కి ఒకేసారిగా కూడా ఒక ట్వంటీ టైం థర్టీ టైం ప్రాపర్టీస్కి వెళ్ళినట్టుగా కూడా మనకు సమాచారం సార్. దాంతో వీళ్ళకి పాత లావాదేవీల నేపథ్యంలో దానికి సంబంధించి ఈ మాధవరెడ్డి ప్రీ ప్లాన్డ్ గా వాళ్ళ మీద ఏపీలో పలు ప్రాంతాల్లో దాదాపు ఏడు చోట్ల ఆరు చోట్ల వీళ్ళ మీద కోర్టులో కేసులు వేయించారంట సార్. చెక్ బౌన్స్ కేసులు, ఇతర కేసులు అన్నీ కూడా కోర్టులో కేసులు వేయించి వాళ్ళు ఇక్కడికి వస్తారని సమాచారం ముందుగానే తెలిసి ఒక ఆ ముందు రోజే అక్కడ దింపి వాళ్ళ ముఠాని అక్కడ దింపేసి వాళ్ళు ఉదయం ఆ హోటల్ నుంచి దిగంగానే వాళ్ళు వెంబడించి ఎక్కడైతే టీ తాగడానికి కోర్టు దగ్గరలో ఒక హోటల్లోకి వెళ్ళి వస్తుంటే వెంటనే వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసినప్పుడు ఆ వెహికల్లో మాధవరెడ్డి కూడా ఉన్నాడు, బాదం మాధవరెడ్డి కూడా ఆ వెహికల్లో ఉన్నాడు. కాకపోతే అతను అప్పుడు దిగలేదు. కానీ అతను ముందు ఆ వాళ్ళు దిగినటువంటి హోటల్ ఏదైతే ఉందో అక్కడ దిగి కారు ఎక్కేటప్పుడు ఆ విజువల్స్ కూడా మనం స్పష్టంగా ప్లే చేశాం సార్. ఆ కారులో అతను స్పష్టంగా ఉన్నాడు. ఆ దాన్ని ట్రేస్ చేశారు. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వీరస్వామి రెడ్డి, అతని కొడుకు ప్రశాంత్ రెడ్డి ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రాంతానికి వెళ్ళారు. వాళ్ళని బలవంతంగా ఒక ఆరుగురు ఏడుగురు వ్యక్తులు వచ్చి కారులోకి బలవంతంగా తీసుకువెళ్లారు. ఈ ఈలోపే అత వాళ్ళతో పాటు బెంగళూరు నుంచి వచ్చినటువంటి లాయర్ ఎవరైతే ఉన్నారో, బా వీరస్వామి రెడ్డి, ప్రశాంత్ రెడ్డి సపోర్ట్ గా వచ్చినటువంటి లాయర్ ఎవరైతే ఉన్నారో ఆ లాయరు కారును వెంబడించే ప్రయత్నం చేశారు. కొన్ని విజువల్స్ కూడా తీశారు, కేకలు పెట్టారు. కానీ అక్కడ అంటే క్రైమ్ సీన్ కాబట్టి ఎవరు దాన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. అంతలోనే అక్కడి నుంచి ఆ సంతమాగులూరు దగ్గర ఉన్నటువంటి చిన్నమాగులూరు ప్రాంతానికి వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద వెంచర్లు ఉన్న నేపథ్యంలో వాటిలోకి తీసుకువెళ్ళి అత్యంత కిరాతకంగా ఏ ముక్క ఏ ఎటో కూడా తెలియకుండా అత్యంత కిరాతకంగా హత్య చేసి అక్కడి నుంచి కూడా ఎస్కేప్ అయిన పరిస్థితి అయితే ఉంది సార్.
అంటే అసలు చంపటం కూడా వాళ్ళు అసలు బాడీ వేరు చేసేసారంటారు. అంటే అన్ని ముక్కలుగా నరికేసిన పరిస్థితి ఏర్పడింది అంటున్నారు. అసలు అంటే అంత దారుణమైనటువంటి మర్డర్స్ ఈ మధ్యకాలంలో మేము ఎప్పుడు చూడలేదు అనేటువంటిది కూడా పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అసలు ఇప్పుడు బెంగళూరు నుంచి అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారా, అసలు వాళ్ళకి సంతమాగులూరుతో ఏమైనా రిలేషన్స్ ఉన్నాయా ఏంటది? అంటే అక్కడ వాళ్ళు బెంగళూరు అయ్యేటప్పుడు ఇక్కడ అసలు ఆ డేటా అనేది కూడా బయటికి రావట్లేదు.
రావట్లేదు సార్. ఇప్పటి వరకు పోలీసులు కూడా డేటా ఇవ్వలేదు. వాళ్ళు బెంగళూరు వాసులుగా చెబుతున్నారు, అక్కడే తిరనివాసం ఉంటున్నారు. అయితే గతంలో పూర్వం వాళ్ళు ఏపీకి సంబంధించిన వ్యక్తులు, కాకపోతే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి సెటిల్ అయ్యి కూడా దాదాపు నలభై యాభై సంవత్సరాలు అవుతుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించిన డేటా కలెక్ట్ చేస్తున్నాం, వాళ్ళకి సంబంధించిన బంధువులను పిలిపిస్తున్నాం అంటున్నారు. కానీ ఇప్పుడు దీనికి సంబంధించి జంట హత్యలకు సంబంధించి ఇప్పటి వరకు అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఎవరు ఇచ్చింది లేదు సార్. అయితే వాళ్ళు ఏపీకి సంబంధించిన వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి పరిచయాలు కానీ అక్కడ ఉన్నటువంటి బంధుత్వాలు కానివ్వండి, ఎక్కువ ఏపీకి బెంగళూరుకి, ఏపీకి Hyderabad కి కూడా ఈ రిలేషన్స్ అంటే వ్యాపార సంబంధాలతో ఇక్కడికి నుంచి అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
Okay
కాబట్టి ఈ మాధవరెడ్డికి అట్లా రిలేషన్ తో పాటు అక్కడ వీళ్ళందరూ కలిసి వ్యాపారం చేశారు.
right.
ఆ వ్యాపారంలో వాళ్ళు పైకి వెళ్ళారు, మాధవరెడ్డి డౌన్ అయ్యాడు. మరొక వైపు రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు మధ్య కూడా దర్శి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదని అలిగి ఆయన బయటకు వచ్చి ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు కలిశారు. కానీ చంద్రబాబు నాయుడు ఆ ఇంట్రెస్ట్ చూపించినట్టుంది, మళ్ళీ తిరిగి వైసీపీ పంతనే చేరినట్టు తెలుస్తుంది సార్.
right
అందులో భాగంగానే ఈరోజు ఆ అతను వైసీపీలోనే ఉన్నారని ఒక క్లియర్ మెసేజ్ అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది సార్.
right right Rajesh.
Next అండి.
ఏదైనా పాపం కదా, దుర్మార్గం కదా, అంత దారుణంగా ఇది చేయటం.